హాయ్ అండి, ఈరోజు Healthy break fast Ragi జావని చూపించబోతున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది కదండి రాగిపిండి. వారంలో ఒక రెండు మూడు సార్లైనా తీసుకుంటే చాలా మంచిది రాగి జావ. రోజు తీసుకున్నా మంచిదే, ఏదైనా మనకి అతిగా అయితే ఏదైనా బోర్ కొడుతుంది కాబట్టి ఒక రెండు మూడు సార్లైనా తీసుకుంటే మంచిది. ఇప్పుడు తయారీ విధానం ఒకసారి చూద్దాం. కావలసిన పదార్థాలు ఉప్పు, రాగిపిండి, మంచినీళ్ళు, పెరుగు, ఇంతేనండి, ఇంకేం అవసరం ఉండదు. ఇప్పుడు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు రాగిపిండిని వేసుకున్నాను. నేనైతే ఒక కప్పు రాగిపిండి తీసుకుంటే నాలుగే నీళ్లు తీసుకున్నానండి కొలత. అదే మనకి జావ కొంచెం పలుచగా కావాలనుకోండి, అప్పుడు ఒక కప్పు రాగిపిండికి ఐదు కప్పులు నీళ్లు తీసుకోవచ్చు. నేనైతే నాలుగు కప్పుల నీళ్లు మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు పిండిలో కొంచెం ఉప్పు వేసుకుని, మనం నాలుగు కప్పుల నీళ్ళు నేను పక్కన పెట్టుకున్నాను కదండి, అందులో ఒక కప్పు మాత్రమే తీసుకుని ముందు పిండిని కలుపుకుంటున్నాను. అదే మొత్తం ఒకసారి నీళ్ళన్నీ పోసేసుకున్నాం అనుకోండి, పిండి ఉండకట్టేసి మనం అది కష్టం అవుతుంది. నీటిలో డైల్యూ డైల్యూట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, మనకి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని ముందు ఒక కప్పు రాగిపిండికి ఒక కప్పు నీళ్ళే తీసుకుని కొంచెం కొంచెం పోసుకుంటూ ముందు థిక్ పేస్ట్లా తయారు చేసుకోవాలి. మన ఇదే కాదండి, ఏదైనా సరే ఏ వంట చేసేటప్పుడైనా ఏ పిండి తీసుకున్నా సరే ఇలాగే మనం చేసుకున్నాం అనుకోండి, కొంచెం ఈజీ అవుతుంది. మనం పిండి కలుపుకోవడం నీటిలో ఈజీ అవుతుంది. అందుకని నేనేం చేశానంటే ఒక కప్పు రాగి పిండికి ముందు ఒక కప్పు నీళ్లు మాత్రమే తీసుకుని ముందు కలుపుకుంటున్నాను. మొత్తం పిండంతా చక్కగా కలిసేలాగా ముందు థిక్ పేస్ట్ లాగా ముందు కలిపేసుకున్నాను. ఇప్పుడు మిగతా మూడు కప్పుల నీళ్ళని కూడా ఇప్పుడు పోసుకుంటున్నాను. ఈ మూడు కప్పుల నీళ్లు పోసుకుని మళ్ళీ పిండంతా అడుగు నుంచి మొత్తం నీళ్లలో బాగా కలిసేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదంతా మనం ఏంటంటే స్టవ్ వెలిగించకుండా ముందు ఇవంతా కలుపుకొని ముందు పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి అప్పుడు స్టవ్ మీద ఈ గిన్నె పెట్టుకోవాలి. ముందు ఇదంతా స్టవ్ లేకుండా మనం నార్మల్గా ముందు కలుపుకోవాలి, కలిపి పెట్టుకోవాలి ఇలాగా. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ గిన్నె పెట్టుకొని అప్పుడు మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. ఇంకా అసలు ఆపకూడదు. మొత్తం అది పూర్తయ్యే వరకు మనం ఆపకూడదు. ఆపామంటే ఉండకట్టేస్తుంది మొత్తం. కాబట్టి మనం అలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మొత్తం దగ్గర పడే వరకు మనం కలుపుతూనే ఉండాలి. మొత్తం మొత్తం అంతా ఉడికిపోయి దగ్గర పడుతుంది, అది కొంచెం గట్టిగా అయిపోతుంది కదా, మనకు తెలిసిపోతుంది ఉడకడం. అప్పుడు మనం స్టవ్ కట్టేసుకుని అందులో మనం పెరుగుని లేదంటే మజ్జిగ ఏదైనా కలుపుకోవచ్చండి మనం. నేనైతే పెరుగుని కొంచెం చిలికేసి అది వేసుకుంటున్నాను.
మజ్జిగైనా వేసుకోవచ్చు. నేను పెరుగుని ఇక్కడ చిలికేసి అది కలుపుకున్నాను నేను. ఇలా అయినా తినేయచ్చు, లేదంటే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయ సన్నగా తరిగి అది కూడా కలుపుకుని అలా అయినా తినొచ్చు. ఇలా డైరెక్ట్గా ఇలా అయినా తినేయచ్చు. ఇలా తా ఇదైనా బాగుంటుంది. ఎవరి చాయిస్ వాళ్ళది. నేనైతే కొంచెం ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి అలాగే ఒక ఉల్లిపాయ కూడా సన్నగా తరిగి కలుపుకుంటున్నాను. ఇలా అయినా తినేయొచ్చండి. లేదంటే ఏదైనా మనం పచ్చడి ఏదైనా నంచుకుని కూడా తినొచ్చు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కొంచెం ఆవకాయ, గోంగూర ఇలా నంచుకునైనా తినొచ్చు. హెల్తీ కదండి. ఇలా అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.